షాద్ నగర్ 9వ వార్డులో కన్నుల పండుగ సీతారాముల కళ్యాణోత్సవం. సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం గోదా మాధవులు యాదవ్ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో 9వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గోదా మాధవులు, బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మానపాటి ప్రదీప్ కుమార్, మంగులాలి నాయక్, భవానీ శంకర్, మాణిక్యం పంతులు శశిధర్, సందీప్ గౌడ్, రంజిత్, అక్షయ్, షాబాద్ మల్లేష్, పాండు, చౌడూరు మాధవరెడ్డి, గుర్రంపల్లి మల్లేష్, ఆగిరి శ్రీనివాస్ యాదవ్, పురుషోత్తం మహోత్సవరాల ఆంజనేయులు, గణేష్, 9వ వార్డు కాలనీ భక్తులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సభ్యులందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి సీతా శ్రీరాములు సీత భక్తులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పవిత్రమైన రోజు. శ్రీరాముడు మనందరికి కూడా దిశ దశ, ఒక కుటుంబం ఏ విధంగా పరివర్తన చెందాలి, ఆ యొక్క దైవ చింతన అలవర్చుకోవాలి మనం అందరం. కాబట్టి ఒక చక్కటి మార్గంలో నడిచితే మాట, నిజం, ధర్మం, న్యాయం మీద నడవడానికి ఆ శ్రీరామచంద్రుడి యొక్క ఆదర్శంగా తీసుకొని ఈ ప్రపంచం లోక కళ్యాణం అంటే కలియుగంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆచరణ, వారి యొక్క దిశను మనం అందరం కూడా అలవర్చుకుంటే మన భవిష్యత్తులో మన కుటుంబాల కానీ మన పిల్లల కానీ ఎలాంటి అవరోధాలు కానీ ఇబ్బందులు కానీ రావు. కాబట్టి మంచి మార్గాన్ని అలవర్చుకోవాలి. ఈ యొక్క దైవ చింతన కార్యక్రమం కూడా అలవర్చుకోవాలి. కాబట్టి మా మాధవ్ గారు కూడా ఎంత నిశ్చితంగా సమర్థుడు, నిజాయితీ గల వ్యక్తి కాబట్టి అతనికి కూడా మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఆ శ్రీరామచంద్రుడు కూడా మీ అందరికీ ఆశీర్వాదం ఉంటుంది తప్పకుండా నేను కోరుకుంటా ఉన్నా. మరి 9వ వార్డు అన్ని సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆ భగవంత్ స్మరణతోని ఆ భగవంతుడి కృపకు దగ్గర కావాలని చెప్పి కూడా మీ అందరితో ప్రార్థిస్తూ మంచి జరగాలి, మంచి జరగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, ధన్యవాదాలు సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆశీర్వచనం పావు తీసుకుని
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీ షాద్నగర్ 9వ వార్డులో మల్లికార్జున కాలనీ పార్క్లో ఈరోజు మేమందరం కూడా 9వ వార్డు ప్రజలమంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా 9th ward ప్రజలందరూ కూడా నేను పిలిచిందే తడువుగా నాకు చక్కని సహకారాన్ని అందిస్తూ అందరూ కూడా ఎంతో స్వచ్ఛందంగా ఈ సీతారాముల కళ్యాణంలో పాల్గొని ఈ యొక్క సీతారాముల కళ్యాణాన్ని విజయవంతం చేయడం జరిగింది. మా కాలనీ ప్రజలందరికీ, మా నైన్త్ వార్డు ప్రజలందరికీ, షాద్నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా ఆ సీతారాముల ఆశీర్వాదాలు, కరుణ కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరూ కూడా సీతారాముల కృపకు పాత్రలు అవుతారని నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మా యొక్క ఎమ్మెల్యే గారు, మన యొక్క ఎమ్మెల్యే షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరిపైన ఎల్లప్పుడూ ఆ సీతారామచంద్రుల కృపా కటాక్షాలు ఉండాలని, మనందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నత పదవులు సాధించి మన షాద్నగర్ ప్రజలకు ఎంతో విధంగా ఉపయోగపడే విధంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మరియు మరొకసారి నైన్త్ వార్డు ప్రజలకు, మీడియా మిత్రులకు, శ్రేయోభిలాషులకు.